Hi friends, welcome to Sudhasri kitchen. ఇవాళ నేను మీకు ఏ రెసిపీ తీసుకురాలేదండి, ఎందుకంటే ఒక చిన్న టిప్ చెప్తామని వచ్చాను. అదేంటంటే పోపుల డబ్బా అండి. పోపుల డబ్బా అంటే తెలుసు కదా, తాలింపు వేసుకునే బాక్స్ అన్నమాట. ఈ పోపుల డబ్బాలో ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ తీసుకొని బౌల్ నిండా వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మినపప్పు వేసుకుంటున్నాను వేరొక బౌల్లో. యాక్చువల్లీ ఇక్కడ మినప గుళ్ళు వేసుకుంటారు. మినప గుళ్ళు కన్నా కానీ ఇలా బద్దపప్పు వేసుకుంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. నెక్స్ట్ అలాగే ఆవాలు వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు అనుకోవచ్చండి, ఇది కూడా వీడియో చేసి పెట్టాలా, మాకు తెలుసు కదా అని. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ కొంతమందికి ఏంటంటే అప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళకి కానీ బ్యాచిలర్స్ కానీ తెలియదని నేను వీడియో చేసి పెడుతున్నాను, అంతే తప్పించి ఇంకేం లేదండి. అందరికీ తెలిస్తే మంచిది కదా అని చెప్పి వీడియో చేసి పెడుతున్నాను. నెక్స్ట్ వేరొక బౌల్లోకి జీలకర్ర వేసుకోవాలి, బౌల్ నిండా వేసుకోవాలండి. అంతేకాక నా ఛానల్ ఏంటంటే ప్రతి ఒక్క వీడియో ఉండాలని ఇలా వీడియోస్ చేసి పెడుతున్నాను. నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకోవాలండి. ఇలా అన్ని ఐటమ్స్ ఒకే బాక్స్లో ఉంటే మనకి కర్రీ చేసుకునేటప్పుడు కూడా ప్రాసెస్ ఈజీ అవుతుంది. ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసుకొని కర్రీలో వేసుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకని ఇలా అన్ని ఐటమ్స్ కలిపి ఒక బాక్స్లో వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు కూడా సేమ్ బౌల్ నిండా వేసుకోవాలి. ఇక్కడ మీకు చిన్న సజెషన్ ఇస్తున్నానండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మోస్ట్లీ ఎక్కువ ఇలా స్టీల్ బాక్సెస్ మాత్రమే ప్రిఫర్ చేయండి, ప్లాస్టిక్ బాక్సుల్ని కొంచెం అవాయిడ్ చేయండి. ఇన్కేస్ ఒకవేళ ప్లాస్టిక్ బాక్స్ వాడాల్సి వస్తుంది అంటే కొంచెం మంచి క్వాలిటీ ఉన్న వాటిని వాడుకోండి. ప్లాస్టిక్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని చిన్న సలహా అండి, నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫైనల్గా వామ్ అండి. వామ్ కూడా బౌల్ నిండా వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ మనం కర్రీస్లో కానీ రసం పెట్టుకునేటప్పుడు, లేదంటే చారు, మిరియాల చారు అలా చేసుకునేటప్పుడు ఇవన్నీ యూస్ చేస్తాం. అందుకని అన్నీ కలిపి ఇలా ఒక బౌల్లో వేసుకుంటే మనకి పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఇలా అన్నిటినీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు అందులోకి 2 స్పూన్లు పెట్టుకుందాం అలా వేసుకోవడానికి. ఇలా జస్ట్ పైన పెట్టేసుకొని పైన కవర్ చేసుకోవడానికి ఈ బాక్స్కి 2 క్యాప్లు వచ్చాయండి. ఒకటేమో లోపల ఇలా పట్టుకోవడానికి హెల్ప్గా చిన్నది ఇలా వచ్చింది పైన క్లోజ్ చేయడానికి. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా క్యాప్ అనమాట. ఇలా మూత పెట్టేసుకుంటే మనకి పోపుల డబ్బా అనేది రెడీ అయిపోయింది. చూడండి, జస్ట్ ఇలా ఓపెన్ చేసి ఇలా మనకి కావాల్సినవి యూస్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, సింపుల్గా పోపుల డబ్బా రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ చిన్న టిప్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.